హలో, ఆ, ఎవరితో మాట్లాడుతున్నావురా? ఎవరితో మాట్లా కూర్చో కూర్చో కూర్చొని మాట్లాడు, కూర్చో. ఎవరితో మాట్లాడుతున్నావు ఫోను? ఎవరితోమా? ఎవరికి చేసావు ఫోను?
అమ్ము.
అమ్ముకు చేసావా?
అమ్ము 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 అమ్ము.
అమ్ముకా? ఫోన్ మాట్లాడు అయితే. ఆ,
అమ్ము.
ఆ, అమ్ముతో మాట్లాడుతున్నావు.
అమ్ము.
మాట్లాడుతుందా అమ్ము? ఆ, ఏం చేస్తుందంట?
అమ్ము అమ్ము.
అమ్ము అంటే ఇష్టమా నీకు?
అమ్ము.
ఆ?
అమ్ము.
ముద్దు పెట్టుకున్నావా అమ్ముని?
అమ్ము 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 అమ్ము.
అమ్ము అంటే ఇష్టమా దర్శి?
అమ్ము.
అమ్ము కావాలా నీకు? అమ్ము కావాలా? ఆడుకుంటావా అమ్ముతో? ఆ, ఫోన్ చేస్తే మాట్లాడతావా? చేసావా ఫోను? ఎత్తిందా అమ్ము? హలో అనిందా? ఆ, అమ్ము హలో అనిందా? మాట్లాడు, ఆ, మాట్లాడు. అమ్ము, అమ్ము అంట. మాట్లాడేసావా? ఏం చేస్తుంది అమ్ము? ఏం చేస్తుంది? చెవిలో పెట్టుకుని మాట్లాడాలి అలాగా? ఆ, సరే. మాట్లాడుతుందా అమ్ము? ఏం మాట్లాడింది?
అమ్ము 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 అమ్ము.
అమ్ముకు చూపిద్దామా ఈ వీడియో? వీడియో తీసాను, అమ్ముకు చూపిద్దామా?